మహనీయులైన బాబు జగ్జీవన్ రామ్, మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతోత్సవాలను రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఘనంగా నిర్వహించాలని కోరుతూ ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో మంగళవారం Ramagundam Municipal Corporation Mayor Doctor Bangi Anil Kumar కు వినతి పత్రం అందజేశారు. ఏప్రిల్ 5వ తేదీన భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ 116వ జయంతి, ఏప్రిల్ 11వ తేదీన మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జయంతి, ఏప్రిల్ 14న భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతోత్సవ కార్యక్రమాలను ప్రతి సంవత్సరం లాగానే ప్రభుత్వ పరంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించాలని నాయకులు విజ్ఞప్తి చేశారు. ఈ విషయంలో స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కూడా చొరవ చూపాలని కోరారు. పారిశ్రామిక ప్రాంతంలోని అంబేద్కర్, జగ్జీవన్ రామ్, జ్యోతిరావు పూలే విగ్రహాలకు కలర్స్ వేయించడం, కార్యక్రమాలు జరిగే రోజున వేదికలతో పాటు అన్ని సౌకర్యాలు కల్పించాలని పేర్కొన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust, Singareni SC ST employees welfare association, Madiga హక్కుల దండోరాతో పాటు కలిసి వచ్చే దళిత బహుజన సంఘాల నాయకులతో జయంతి ఉత్సవాల కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు.
డాక్టర్ బి అనిల్ కుమార్ గారికి రాబోయే మహానుభావుల, మహనీయుల జయంతోత్సవాలను పురస్కరించుకొని ఏప్రిల్ 5 బాబు జగజీవనరావు జయంతి, ఏప్రిల్ 11 పూలే గారి జయంతి, ఏప్రిల్ 14 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని ఈ గోదావరిఖని రామగుండం మున్సిపల్ ఏరియాలో ఎంతో ఘనంగా నిర్వహించాలని వారిని కోరడం జరిగింది. వారు సానుకూలంగా స్పందిస్తూ చాలా గ్రాండ్గా చేయడానికి ప్రభుత్వం కంకణం కట్టుకొని ఉంది. ప్రభుత్వ పరంగానే చేసే ఆనవాయితీ ఉంది. అది ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి మేము తప్పకుండా చేస్తాము, నిర్వహిస్తామని వారు చెప్పడం జరిగింది. దానికి మా అంబేద్కర్ అసోసియేషన్ తరఫున, ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున, దళిత సంఘాల ఐక్యవేదిక తరఫున అందరం కూడా కృతజ్ఞత డాక్టర్ అనిల్ కుమార్ మేయర్ గారికి తెలియజేస్తున్నాం. Thank you very
మహనీయుల జయంతోత్సవాలు ప్రతి సంవత్సరం ప్రభుత్వ పరంగా నిర్వహిస్తున్నాం. అది రాష్ట్ర మంత్రి కూడా నిర్వహిస్తూ ఉంటారు. దానిలో భాగంగా April 5th, April 11th, April 14th మహనీయుల జయంతి ఉంటుంది. బాబు జగ్జీవన్ రావు గారు కానివ్వండి, జ్యోతిబా పూలే కానివ్వండి, అంబేద్కర్ గారి జయంతులకు కలరింగ్ వేసి, లైటింగ్ ఏర్పాటు చేసి, స్టేజ్ వేసి తగిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ మేయర్ గారిని, గౌరవ కమిషనర్ గారిని, స్థానిక శాసనసభ్యులు గారిని, పుర ప్రముఖులందరినీ కూడా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ద్వారా, దళిత సంఘాల ద్వారా, ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ ద్వారా, మా రాష్ట్ర working president, SC ST employees member అయిన, జిల్లా మెంబర్ అయిన బొంకూరు మదన్న గారి సారథ్యంలో ప్రతి ఒక్కరం కూడా కోరడం జరుగుతుంది.
పుర ప్రముఖులందరినీ ఆహ్వానిస్తాం.
ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు ఈ సంవత్సరం కూడా మహనీయుల జయంతోత్సవం ప్రభుత్వం వైభవంగా నిర్వహించి భారతదేశ ప్రజలందరినీ కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోతారని ఆశిస్తూ జై భీమ్, జై అంబేద్కర్.
మేయర్కు వినతి పత్రం సమర్పించిన వారిలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president, SC ST atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు, జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు Kampalli Satish, Singareni SC ST employees welfare association గౌరవ సలహాదారులు పులి మోహన్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర కార్యదర్శి మంతెన లింగయ్య, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust vice chairman Shanigarapu Ramaswamy, నాయకులు ఇరుగురాళ్ల కృష్ణయ్య, గద్దల శశిభూషణ్, పంజా అశోక్, గొర్రె నరసింగారావు, కనుకుంట్ల సమ్మయ్య, కల్వల రాజేశం, పర్లపెల్లి బాబు, పుల్లూరి మహేందర్, పెరిక రవి తదితరులు పాల్గొన్నారు.